ప్రధాని నరేంద్ర మోదీని చంపేస్తామంటూ ఓ గుర్తు తెలియని వ్యక్తి బెదిరింపులకు పాల్పడ్డాడు. తమిళనాడు రాజధాని Chennaiలోని పురశైవాకంలో ఉన్న నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ప్రధాని మోదీని హతమారుస్తానని బెదిరించాడు. గుర్తు తెలియని వ్యక్తి ప్రధాని మోదీని చంపేస్తానని హిందీలో మాట్లాడినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో NIA అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే Chennai పోలీసులకు సమాచారం అందించారు. గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసిన నెంబర్ను పోలీసులకు ఇచ్చారు. ఈ ఘటనపై Chennai సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు ఏ ప్రాంతం నుంచి ఫోన్ చేశాడు, ఏ సిమ్ కార్డు వాడాడు అనే విషయాలను తెలుసుకునే పనిలో Chennai సైబర్ క్రైమ్ పోలీసులు నిమగ్నమయ్యారు. కాగా వాంటెడ్ క్రిమినల్స్ను పట్టుకోవడానికి national intelligence agency police control నెంబర్లను ఇటీవల ప్రకటించింది. ఈ క్రమంలోనే ఈ నెంబర్కు ఫోన్ చేసి ప్రధాని మోదీని హతమారుస్తానని గుర్తు తెలియని వ్యక్తి బెదిరింపులకు పాల్పడడం గమనార్హం. కాగా గతంలోనూ మోదీకి ఇలాంటి బెదిరింపు కాల్స్ వచ్చాయి. ప్రధాని నరేంద్ర మోదీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను చంపుతానంటూ కొన్నాళ్ల క్రితం ఓ దుండగుడు బెదిరించాడు. గుర్తు తెలియని ఆ వ్యక్తి ఉత్తరప్రదేశ్ నోయిడాలో ఉన్న ఓ మీడియా సంస్థకు ఈమెయిల్ చేశాడు. దీంతో ఆ మీడియా సంస్థ అధికారులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు.